పెద్దవాడిను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటున్నాం అని మయూక చెప్తూ ఉంటుంది. అంటే ఏం చేస్తారు అని శృతి అడుగుతుంది. చెప్పము, చేసి చూపిస్తాం అని మయూక చెప్పడంతో, సరే మీకు ఎలాగో కోట్ల రూపాయల డబ్బులు రాబోతున్నాయి కదా, అందులో మాకు కూడా ఎంతో కొంత ఇస్తారా అని శృతి అడగటంతో, సరే శృతి వచ్చిన దాంట్లో 50-50 తీసుకుందాం అని అగ్నిదేవ్ అంటాడు. Thank you Agnidev గారు అని శృతి చెప్తుంది. Thanks ఒక్కటే సరిపోదు, రేపటి రోజున మేము మీ అమ్మమ్మను బ్లాక్మెయిల్ చేస్తుంటే ఆ పున్నమి డబ్బు ఇవ్వకుండా అడ్డుకుంటుంది. అప్పుడు పున్నమి మాట మీ అమ్మమ్మ వినకుండా మాకు డబ్బులు ఇచ్చేలా చూడాలి అని మయూక చెప్తూ ఉంటే, సరే పున్నమి మాట వినకుండా మీకు డబ్బులు వచ్చేలా నేను చేస్తాను అని శృతి అంటుంది. సరే సరే డబ్బు వచ్చాక కలుద్దాం అని అగ్నిదేవ్ ఫోన్ కట్ చేస్తాడు. అమ్మయ్య, అగ్నిదేవ్ గారు పుణ్యాన ఆ డిటెక్టివ్ ఎప్పటికీ మన ఇంటికి రాడమ్మా అని శృతి చెప్తూ ఉంటుంది. ఆ డిటెక్టివ్ ఎక్కడ వస్తాడో, ఆధారాలు అమ్మమ్మకు ఎక్కడ చూపిస్తాడో ఆ పున్నమియే వారసురాలని తెలిసిపోతుందని తెగ కంగారు పడిపోయాను అని శృతి చెప్తుంది. అగ్నిదేవ్ పుణ్యాన ఆ డిటెక్టివ్ ఇక జన్మలో మన ఇంటికి రాడు, అమ్మమ్మకి పున్నమియే వారసురాలని తెలీదు అని శృతి చెప్తుంది. అదే గనక జరిగితే ఆ పున్నమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి నిన్ను ఈ ఇంటి కోడల్ని చేసేస్తానే అని కళావతి అంటుంది. దానికోసమే నేను కూడా ఎదురు చూస్తున్నానమ్మా అని శృతి అంటుంది. నా కూతురికి పెళ్లి కల వచ్చేసింది అని కళావతి అంటుంది. అవునమ్మా అని శృతి అంటుంది. ఇక పున్నమి భాగ్య ఇద్దరు కూడా వంట చేసినవన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటారు. అక్క నువ్వు వెళ్ళి వకీల్ సాబ్ని మామయ్య గారిని పిలుచుకురా అని పున్నమి చెప్పడంతో సరే పున్నమి అని భాగ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భానుమతమ్మ కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే పున్నమి భానుమతమ్మను చూసి, అమ్మమ్మ గారు మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో నాకు తెలుసు, ఇంటి వరకు వచ్చిన వాళ్ళు లోపలికి వస్తారు కదా, రండి కొంచెం భోజనం చేదురు అని పున్నమి పిలుస్తూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదమ్మా, మీరు వెళ్ళి తినండి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అది కాదమ్మమ్మ గారు, ఇంటి వరకు వచ్చిన వాళ్ళు లోపలికి వస్తారు కదా, అప్పుడు మీకు కావలసినవన్నీ కూడా తెలుస్తాయి అని పున్నమి చెప్తూ ఉంటుంది. నన్ను ఇబ్బంది పెట్టకమ్మా వెళ్ళు అని భానుమతమ్మ చెప్తూ ఉంటే, అమ్మమ్మగారు మీకు మీ మనవరాలంటే అంత ఇష్టమా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏ అమ్మమ్మకు మనవరాలంటే ఇష్టం ఉండదు చెప్పు, ఏ మనవరాలకి అమ్మమ్మంటే ఇష్టం ఉండదో చెప్పు, నీకు కూడా అమ్మమ్మ ఉండుంటే కనుక తెలిసేది అని భానుమతమ్మ అంటుంది. భానుమతమ్మ మాటలకు పున్నమి బాధపడుతూ, నిజమే అమ్మమ్మ గారు, నాకు కూడా అమ్మమ్మ ఉండుంటే కనుక అమ్మమ్మ ఒడిలో ఆడుకునేదాన్ని. నా అదృష్టం ఏంటో దురదృష్టం ఏంటో నాకు తెలియదు, కానీ అమ్మమ్మ ఒడిలో ఆడుకునే భాగ్యం నాకు లేకుండా పోయింది, అమ్మ ప్రేమను పొందే అవకాశం లేకుండా పోయింది అని పున్నమి బాధపడుతూ ఉంటే, అమ్మ పున్నమి, నేను తొందరపడేదైనా మాటలు మాట్లాడి నిన్ను బాధపెట్టి ఉంటే నన్ను క్షమించు అని భానుమతమ్మ చెప్తుంది. మీరు తప్పుగా ఏం మాట్లాడలేదు అమ్మమ్మ గారు, మా అమ్మమ్మే ఉండుంటే కనుక ఇలానే అనేదేమో, ఇలానే నా పైన ప్రేమ చూపించేదేమో.
మా అమ్మమ్మ ఉండుంటే మీలాగే ఉండేదేమో అని పున్నమి చెప్తుంది. ఆ మాటలకు భానుమతమ్మ, నిజమేనమ్మ పున్నమి, నాకు మనవరాలు ఉండుంటే కనుక నీలాగే ఉండేదేమో, యాదృచ్ఛికమో దైవ నిర్ణయమో నాకైతే తెలియదు, కానీ నిన్ను చూసిన ప్రతిసారి నా కూతుర్ని చూసినట్టు అనిపిస్తుంది అని భానుమతమ్మ చెప్పడంతో, నిజమా అమ్మమ్మగారు, మీ కూతురు అచ్చం నాలాగే ఉంటుందా, మీ మనవరాలు నా పోలికలతో ఉంటుందా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏదో మాట వరుసగా అన్నాను, అయినా తల్లిదండ్రి లేని నువ్వెక్కడా, జమీందారు మనవరాలైనా నా మనవరాలెక్కడా అని భానుమతమ్మ అంటుంది. నీకు నా మనవరాలకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అయినా నీకు నా మనవరాలకి పోలికలుంటాయని నువ్వెలా అనుకుంటున్నావు అని భానుమతమ్మ అంటూ ఉంటే, అది అమ్మమ్మగారు ఇందాకలు మీరే కదా మీ మనవరాలు మీ కూతురు అచ్చం నా పోలికలతో ఉంటారన్నారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏదో ఆలాపనలో ఉండి అలా అన్నానులే, కానీ ఇక్కడ నుంచి వెళ్ళు, నాకు ఆకలిగా లేదు అని భానుమతమ్మ చెప్తూ ఉంటే, సరే అమ్మమ్మగారు అని పున్నమి అంటుంది. అప్పుడే పృథ్వీ వచ్చి, నానమ్మ ఆ డిటెక్టివ్ ఫోన్ చేశాడా అని అడుగుతూ ఉంటాడు. ఇంకా చేయలేదు పృథ్వీ, అతని కోసమే ఎదురు చూస్తున్నా అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అతను వస్తున్నానని చెప్పి చాలాసేపు అయింది కదా, ఒకసారి ఫోన్ చేయరాదండి అని పృథ్వీ చెప్పడంతో, ఇప్పుడే చేస్తాను పృథ్వీ అని భానుమతమ్మ చెప్తుంది. ఇక మరోవైపు డిటెక్టివ్ని అగ్నిదేవ్ మయూక వాళ్ళు కిడ్నాప్ చేసి చేతులు కాళ్ళు కట్టి పడేస్తారు. అలాగే నోటికి కూడా మాట్లాడకుండా గుడ్డలు కట్టేస్తారు. ఇక అప్పుడే భానుమతమ్మ డిటెక్టివ్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ ముసలావిడకు నువ్వు కిడ్నాప్ అయిన విషయం తెలియక ఫోన్ల మీద ఫోన్లు చేస్తుందిరా అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక డిటెక్టివ్ ఏదో మాట్లాడాలని ట్రై చేస్తూ ఉంటాడు. పాపం మాట్లాడాలని ట్రై చేస్తున్నాడు డాడీ, కానీ నోటికి అడ్డుగా ప్లాస్టర్ ఉంది కదా, అది తీసేస్తే మాట్లాడతాడేమో అని మయూక చెప్తుంది. సరే మయూక, వీడి నోటికి ఉన్న ప్లాస్టర్ తీసేద్దాం అని అగ్నిదేవ్ అంటాడు. ఇక డిటెక్టివ్ నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసేస్తాడు. సార్ సార్ పెళ్ళం కలవండి సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అని డిటెక్టివ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఒరే నిన్నేం చెయ్యరా, నువ్వు ఇప్పుడు మాకు బంగారు గుడ్లు పెట్టే బాతువి, కాకపోతే మేం చెప్పినట్టు చెయ్యి అంతే చాలు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఏం చేయాలి సార్ అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి నీకు ఇస్తాము, నువ్వు ఆ ముసలావిడితో మేము చెప్పినట్టు చెప్పాలి అని అగ్నిదేవ్ అంటాడు. మీరేం చెప్తే అది చేస్తాను సార్, కానీ నన్ను వదిలిపెట్టండి అని డిటెక్టివ్ అంటాడు. సరే ఆ పెద్దావిడితో ఏం చెప్పాలో చెప్తాను అని అగ్నిదేవ్ మనందరికీ వినిపించకుండా ఆ డిటెక్టివ్కు మాత్రమే ఏదో చెప్తూ ఉంటాడు. సరేనా, నేను చెప్పింది వింటావా, నేను చెప్పినట్టు చెప్తావా అని అగ్నిదేవ్ డిటెక్టివ్ని అడుగుతూ ఉంటాడు. మీరు చెప్పినట్టుగానే చెప్తాను సార్ అని డిటెక్టివ్ చెప్తూ ఉంటాడు. మేము చెప్పింది చెప్పకుండా ఎక్స్ట్రా వేషాలు వేసావనుకో నీకు గొంతులోకి కత్తి దిగుతుంది అని అగ్నిదేవ్ డిటెక్టివ్ని భయపెడతాడు. ఇక దాంతో సరే సార్ మీరు చెప్పినట్టే చెప్తాను అని డిటెక్టివ్ చెప్తాడు. ఇక భానుమతమ్మ ఫోన్ని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తారు. హలో డిటెక్టివ్ పరశురాం, ఏంటయ్యా ఎక్కడున్నావు, అర్ధగంటలో వస్తా అన్నావు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక డిటెక్టివ్ భయపడుతూ ఏం మాట్లాడకపోవడంతో నేను గొంతు చించుకొని ఇంతలా అరుస్తుంటే ఏం మాట్లాడవేంటయ్యా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది.
నేను అంత కష్టపడి ఊరూరా తిరిగి మీ మనవరాలు మీ కూతురి ఆధారాలు తీసుకొస్తే మీరు నాకు ఇస్తాంది ముష్టి 1,00,000 రూపాయలు అంతేనా అని డిటెక్టివ్ అంటూ ఉంటే అవునయ్యా అని భానుమతమ్మ అంటుంది. అందుకే నేను ఆ డబ్బుల కోసం కక్కుర్తి పడదలుచుకోలేదు, నేను మీ మనవరాల ఆధారాలు ఇవ్వను అని డిటెక్టివ్ చెప్పడంతో 1,00,000 కాదయ్యా 2 లక్షలు తీసుకో, అంతేకాని నా మనవరాలి ఆధారాలు చెప్పయ్యా అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. మీ 1,00,000 2 లక్షల కోసం నేను ఆశపడట్లేదు, కోటి రూపాయలు ఇస్తేనే నేను మీ మనవరాలు మీ కూతురు ఆధారాలు మీకు ఇస్తాను అని డిటెక్టివ్ చెప్తూ ఉంటాడు. ఏంటి అని భానుమతమ్మ టెన్షన్గా గట్టిగా అరుస్తుంది. దాంతో ఏమైంది అమ్మమ్మ గారు అని పక్కనే ఉన్న పున్నమి అడుగుతూ ఉంటుంది. కోటి రూపాయలు ఇస్తేనే నా కూతురు నా మనవరాల ఆధారాలు ఆ డిటెక్టివ్ చెప్తా అంటున్నాడు అని భానుమతమ్మ పున్నమికి చెప్తుంది. ఇక భానుమతమ్మ దగ్గర నుంచి పున్నమి ఫోన్ తీసుకొని మీరు ఇలా మాట్లాడటం న్యాయం కాదు, డిటెక్టివ్ వృత్తిలో ఉండి ఇలా చేయటం కరెక్టేనా అని పున్నమి అంటుంది. మీరు ఎవరు ఎన్ననుకున్నా నాకు అనవసరం, నేను అడిగిన కోటి రూపాయలు ఇస్తేనే నేను మీ ఆధారాలు మీకు ఇస్తాను అంతే, లేకపోతే 2 రోజులు టైమే ఇస్తున్నాను, ఈ 2 రోజుల్లో నేను మీ కళ్ళకు కనిపించకుండా పారిపోతాను అని డిటెక్టివ్ పున్నమితో చెప్తూ ఉంటాడు. ఇక డిటెక్టివ్ ఫోన్ కట్ చేస్తాడు. సూపర్ అయ్యా, మేము పావలా యాక్టింగ్ చేయమంటే నువ్వు రూపాయి యాక్టింగ్ చేశావు, మేము వారం రోజులు గడువేమంటే 2 రోజులు మాత్రమే గడువిచ్చావు, సూపర్ అని అగ్నిదేవ్ డిటెక్టివ్తో చెప్తూ ఉంటాడు. సార్ సార్ మీరు చెప్పమన్నా చెప్పాను కదా సార్, ఇక నన్ను వదిలేయండి అని డిటెక్టివ్ అంటూ ఉంటే కోటి రూపాయలు మా చేతికొచ్చే వరకు నిన్ను వదిలేది లేదు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పున్నమి, అమ్మమ్మగారు అసలు అతను ఎవరో కూడా మీకు తెలీదు, అలాంటిది అతని దగ్గర నిజంగా పిన్నిగారికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయో లేవో, అతను డబ్బు కోసం ఇదంతా చేస్తున్నాడేమో, అతనికి కోటి రూపాయల డబ్బులు ఇవ్వద్దు అమ్మమ్మగారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అప్పుడే కళావతి శృతి ఇద్దరు కూడా వచ్చి ఏం మాట్లాడుతున్నావు పున్నమి, నీ చేతిలో డబ్బులు ఏమైనా ఇస్తున్నావా ఏంటి, మా చెల్లెలే ముఖ్యం, ఆ డిటెక్టివ్ కోటి రూపాయలు కాదు 10 కోట్లు అడిగినా ఇచ్చి ఆధారాలు తీసుకొచ్చుకుంటాం అని శృతి కళావతి చెప్తూ ఉంటారు. ఒకవేళ డబ్బు పోతే మీరు తిరిగి తీసుకొస్తారా అని పున్నమి అడుగుతుంది. ఇక ఆ మాటలకు భానుమతమ్మ కోపం వచ్చి ఆపండి, మీరంతా నా గురించి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నా కూతురు నా మనవరాల కోసం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నాకు తెలుసు అని భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరు ఎన్ని చెప్పినా మా అమ్మమ్మ ఎవరి మాటలు విందు, మా అమ్మమ్మకు తన మనవరాలు తన కూతురే ముఖ్యం అని శృతి చెప్తుంది. ఏంటి వకీల్ సాబ్ ఇలా జరిగింది, అమ్మమ్మ గారు ఆ డిటెక్టివ్కి డబ్బులిస్తే ఎలా అని పున్నమి అంటూ ఉంటుంది. ఆ మాటలకు నువ్వేం కంగారు పడకు పున్నమి, నానమ్మ మనకి తెలియకుండా వాళ్ళకు అంత డబ్బు ఇవ్వదులే అని పృథ్వీ చెప్తాడు. ఇక మరోవైపు ప్రకాష్ రెండో భార్య అలాగే ఆవిడ లవర్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆల్మోస్ట్ ఆ భాగ్యాన్ని దాని కడుపులో బిడ్డని చంపేశాను అనుకున్నాను, కానీ ఆ పున్నమి అంతా చెడగొట్టింది అని భాగ్య లవర్ చెప్తూ ఉంటాడు. ఆ పున్నమి భాగ్యానికి ఎటువంటి ఆపద రాకుండా చూస్తూ ఉంటుంది, అందుకే ముందు ఆ పున్నమిని దెబ్బ కొట్టాలి అని సత్య తన లవర్తో చెప్తూ ఉంటుంది.
అందుకే ఆ పున్నమి జీవితాన్ని సర్వనాశనం చేసి ఇంట్లో నుంచి దాన్ని బయటికి గెంటేయాలనుకుంటున్నాను అని సత్య ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. ఆ రౌడీ రాగానే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ పున్నమి జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలి, ఆల్మోస్ట్ పోయినసారి నాశనం అయినట్టే అయ్యి అంతా కూడా మిస్ అయింది అని సత్య చెప్తూ ఉంటుంది. మేడం, ప్రకాష్ సారు ఆ పున్నమి జోలికి వెళ్ళొద్దని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు, నేను సార్ కూడా మాటిచ్చాను అని ఆ రౌడీ చెప్తూ ఉంటే సత్య రౌడీకి డబ్బులిచ్చి ఇప్పుడు నువ్వు ప్రకాష్కి ఇచ్చిన మాట తప్పుతావా అని అడుగుతూ ఉంటుంది. అసలు ప్రకాష్ ఎవరు మేడం అని ఆ రౌడీ అంటూ ఉంటాడు. బతక నేర్చినోడివి నువ్వు అని సత్య అంటుంది. సరే మేడం, పని పూర్తవగానే నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను అని ఆ రౌడీ డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పున్నమి పృథ్వీ కారులో వెళ్తూ ఉంటారు. ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న ప్రేమను పున్నమికి చెప్పాలి, మా ఇద్దరి మధ్య దూరం చెరిగిపోవాలి అని పృథ్వీ మనసులో అనుకొని పున్నమి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి వకీల్ సాబ్ అలా చూస్తున్నారు అని పున్నమి అడుగుతుంది. ఏం లేదు పున్నమి, ఆ డాష్ బోర్డ్లో చాక్లెట్స్ ఉన్నాయి తిను అని పృథ్వీ అంటాడు. చాక్లెట్సా, మీరు తినటానికి కొనుక్కున్నారా వకీల్ సాబ్ అని పున్నమి అడుగుతుంది. అవును పున్నమి అని పృథ్వీ చెప్పడంతో అయితే మీరే తినండి వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. పర్వాలేదు పున్నమి, నువ్వు తిని నాకు ఇవ్వు అని పృథ్వీ అంటాడు. నేను ఎంగిల్ చేసిన దాన్ని మీరు ఎలా తింటారు వకీల్ సాబ్ అని పున్నమి అనటంతో పర్వాలేదు, భార్య ఎంగిలి భర్త తినొచ్చు అని పృథ్వీ అంటాడు. ఏంటి వకీల్ సాబ్ అంత కొత్త కొత్తగా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని చూస్తుంటే నాకేదో చెప్పాలని అనుకుంటున్నట్టు అనిపిస్తుంది అని పున్నమి అంటూ ఉంటుంది. స్టాప్ it పున్నమి, ఏంటి చాక్లెట్ నాకు ఇవ్వకుండా మొత్తం నువ్వే తినేస్తావా అని పృథ్వీ అంటాడు. అయ్యో మర్చిపోయాను వకీల్ సాబ్, మీరు కూడా తినండి అని పున్నమి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.